ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఈ రోజుకి సంవత్సర సంవత్సర కాలం పూర్తయింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టాం. ఉదయం మరి సంక్రాంతి పండుగలు అని చెప్పేసి ముగ్గులు పోటీలు పెట్టి ముగ్గులు వేసే విధంగా కార్యక్రమం చేశాం. అదేవిధంగా ఇప్పుడు దీపావళి జరుపుకోవడం, ఈ జరుపుకోవడానికి గల కారణం ఏదైతే రాక్షస పాలన, రౌడీ పాలన అంతముంది సంవత్సరం పూర్తయింది. ఈ సందర్భంగా ప్రజలకే కానీ సామాన్యులకి, బడుగు బలహీనులకి, ముఖ్యంగా ఎస్సీలకి, గిరిజనులతో సహా అందరికీ ఎన్నో ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం అంతమంది ఈ నేటికి సంవత్సర కాలం పూర్తవగానే ప్రజల్లో ఈ సంవత్సర కాలంలో సుఖ సంతోషాలతో ప్రతి కుటుంబం ఈరోజు ఈ మంచి ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా రోడ్లు కానీ ఈరోజు సంవత్సర కాలం క్రితంకి ఇప్పటికీ మన AMADALAVALASA శ్రీకాకుళం రోడ్డు ఏ విధంగా పూర్తయింది, అదేవిధంగా ప్రతి పల్లెటూరులో రోడ్లు అయినాయి, ప్రతి గ్రామ గ్రామాల్లో రోడ్లు పూర్తి చేసుకొని కాలువలు పూర్తి చేసుకొని ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తాం. ప్రతి ప్రతి ఇంటికి వాటర్ వచ్చే విధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నది. అదేవిధంగా ఎన్నో ప్రాజెక్టులు కానీ రాజధాని లేని రాష్ట్రంగా ఉండిపోతే ఈరోజు రాజధానికి విదేశాల నుండి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. రాజధాని పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి కొంత నిధులు కేటాయించింది. అదేవిధంగా మన ఆంధ్రలో హక్కు, ఆంధ్రలో ఎప్పటి నుండో చెప్పుకునే విశాఖ ఉక్కుకి దాదాపుగా పదివేల కోట్ల పైన ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి అనేక విధాలుగా మనకు మంచి చేయడానికి వచ్చింది. అంటే ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ఈ కూటమి ప్రభుత్వంతో ఈ రోజే కాదు ప్రతి ఒక్కరు రేపటి పౌరులు మన భావితరాలు కూడా బాగుపడే విధంగా, వాళ్ళకు ఉపాధి దొరికే విధంగా అనేక విధాలుగా కూడా ప్రభుత్వం చూస్తుందంటే ఇది మంచి ప్రభుత్వం, ఈ మన మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి అనేక విధాలుగా ఎవరు ఎన్నన్నా ప్రజలు బ్రహ్మరథం పట్టి పనులు పనులు చేసుకుంటూ ముందుకి గ్రామ గ్రామాల్లో నాయకులు పనులు పూర్తి చేపించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ మంచి నిర్ణయం తీసుకుంటున్నారు, ప్రజల పక్షాన్ని నిలబడుతున్నారు. అలాంటి మంచి ప్రభుత్వం వచ్చింది అంటే సంవత్సర కాలం పూర్తయిందని ఈ రోజు ఈ రోజు సంక్రాంతి అదేవిధంగా దీపావళి జరుపుకోమని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మేము AMADALAVALASA నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ఉదయం కూడా ప్రతి మహిళలు ఎంతో మంది వచ్చారు. చాలా బాగుందండి, విలేజ్లో పాలన బాగుంది. ఒకప్పుడు ఈ రో